Icon star Allu Arjun మరియు మాస్ డైరెక్టర్ అట్లీ కాంబినేషన్ లో రాబోతున్న సినిమాపై అంచనాలు రోజు రోజుకు ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే తాజాగా ఈ సినిమా గురించి వినిపిస్తున్న ఒక వార్త నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఈ మూవీలో సెన్సేషనల్ బ్యూటీ mrunal thakur నటించబోతున్న సంగతి తెలిసిందే. కానీ అందరూ ఆశించినట్లు ఆమె హీరోయిన్ గా కాకుండా బన్నీకి సిస్టర్ రోల్లో కనిపించబోతోందని టాక్ నడుస్తోంది. ఎంతో ఎమోషనల్ టోన్ ఉన్న ఈ పాత్ర చుట్టూనే కథ మలుపు తిరుగుతుందని సమాచారం. సీతారామంతో అందరి గుండెల్లో హీరోయిన్ గా ముద్ర వేసుకున్న మృణాల్ను ఇలాంటి పాత్రలో చూడటం ఏంటని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. మరోవైపు ఈ క్రేజీ ప్రాజెక్ట్ లో Bollywood భామలు deepika padukone, జాన్వీ కపూర్ హీరోయిన్లుగా నటించనున్నట్లు తెలుస్తోంది. సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రం మాఫియా బ్యాక్ డ్రాప్ లో ఒక పవర్ఫుల్ డాన్ కథగా ఉండబోతోందట. అట్లీ ఇప్పటికే స్క్రిప్ట్ పనులన్నీ పూర్తి చేసి ఈ సినిమాలో స్పెషల్ గెస్ట్ రోల్స్ కోసం కూడా ప్లాన్ చేస్తున్నారట. మరి మృణాల్ పాత్ర నిజంగానే సిస్టర్ రోల్ అవుతుందా లేదా అనేది తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడాల్సిందే.